మహాలయ పక్షాలలో మహాలయ అమావాస్య యొక్క గొప్పతనము ఏమిటి అనేటువంటిది ప్రశ్న. అమావాస్య నాడు గొప్పతనం ఏమిటి అంటే, ఎవరో ఒకరు ఏదో ఒక తిథి రోజు చనిపోయి ఉంటారు. ఈ తిథి ఫలానా రోజు చనిపోయినారు అనేటువంటిది తెలియని వాళ్ళు పెద్దలు, నిజానికి మనవాళ్ళు, మనకు సంబంధించినటువంటి వాళ్ళు అనేటువంటిది మనకు తెలుసు కాబట్టి ఇది. కానీ ఈ మహాలయ పక్షాలలో మన బంధువులు, మనము అమితముగా ఇష్టపడేటువంటి వాళ్ళు ఎవ్వరికైనా మన బంధువులలో అందరికీ తర్పణం అనేటువంటిది వదులుకోవచ్చు, మనకు వాళ్ళ మీద ఉండేటువంటి ప్రేమ వలన. ఇది ధర్మ ఉదకము అని, ధర్మముగా వదిలేటువంటి నీరు. ఉదకం అంటే నీరు. ఏమిటి నీరు? తిలోదకం, తిలల ద్వారా వదులుకునేటువంటి తిలోదకం. ఆ తిలలతో ఎప్పుడైతే మనకు కావాల్సిన వాళ్ళందరూ కూడా, వాళ్ళందరూ ఏ ఏ తిథుల్లో పోయి ఉంటారో తెలియదు, కానీ మన వాళ్ళు కూడా ఒక్కొక్కసారి తిథులు గుర్తు లేకపోతే, అలా ఎవరి ఏ గుర్తు లేకపోయినా, ఫలానా నాడే అనేటువంటిది తెలియకపోయినా, ఒక్క మహాలయ అమావాస్య నాడు మాత్రము ఇలా తర్పణం అనేటువంటిది ఎప్పుడైతే ఒక బ్రాహ్మణోత్తముణ్ణి పిలిచి మనము వదులుకుంటామో సద్గతులు పొందటానికి అవకాశం.